ఒక తల్లి వచ్చింది. పెళ్ళై 17 సంవత్సరాలు అయింది బాబు, కానీ ఇంతవరకు నాకు సంతానం కలగలేదు. చాలామంది చేత మాటలు పడ్డాను, రకరకాల అవమానాలు పడ్డాను అని ఇదే శుక్రవారం రోజు ఉపవాసంతో వచ్చి కూర్చుంది పాకలో. ఇదే మాట చెప్పాను. ప్రేయర్ అయిపోయింది. కూటమి ముగింపులో ఇలా గర్భఫలం లేక ఇబ్బంది పడుతున్న స్థితిలో ఉన్న వారి కోసం చెప్తా కదా, అలా చెప్పినప్పుడు ఆమెకు కూడా చెప్పాను. నేను గొడ్రాలిని, నాకు గర్భంలో దోషాలు ఉన్నాయి, గర్భసంచి సమస్యలు ఉన్నాయి, లేకపోతే పురుషునికి సమస్యలు ఉన్నాయి, ఇవన్నీ తీసి దెబ్బలో కొట్టు. ఈ వ్యతిరేకంగా నువ్వు ఏర్పరచుకున్న ఆలోచనలు, నీటి బుడగలు ఉన్నాయి, ఆ బుడగలు ఉన్నాయి, ఈ బుడగలు, ఇవన్నీ మనుషుల మాటల్ని బట్టి వాళ్ళ మాటలను విశ్వసించి నువ్వు ఏర్పరచుకున్న అభిప్రాయాలు, వాటన్నిటిని పక్కన పెట్టు. నీటి బుడగలు గుండు బండల్ని పగలగొట్టి సముద్రాల్ని పాయలు చేసిన దేవుడికి నీ గర్భంలో ఉన్నటువంటి నీటి బుడగను తీసేయటం ఏమన్నా కష్టమా? నువ్వు దేవుడు నిన్ను నీ మీద పనిచేస్తాడని నమ్ము. దేవుడు నీ మీద తన చేయి ఉంచి దేవుడు నీలో తన కార్యము జరిగిస్తాడని నమ్ము, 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 నమ్ము. నేనేదో ఒక మంత్రం ప్రయోగించి ఒక మాట తట్లాగంటే ఏదో ఇష్ అయ్యేది కాదు. నీ విశ్వాసమును బట్టి దేవుని ప్రభావం నీ మీదికొచ్చి నీలో ఆయన కార్యము జరిగించగలడు, జరిగిస్తాడు. కన్ఫర్మ్. నమ్మది, నమ్మది. నీ గర్భదోషాలు తొలగించబడ్డాయి. నీ చేతులు ఇలా ఉంచు విశ్వాసంతో. ఆ చేతిలో పొత్తిళ్లలో ఉన్న పసికందును చూడు. నీ తలంపుల్లో విశ్వాసంతో పొత్తిళ్లలో ఉన్న పసికందు నీ చేతిలో ఉన్నాడు, విశ్వసించి చూడు. రూఢిగా అది నిశ్చయమని నీవు నమ్మగలిగిన ఎడల, నీ తలంపులలో నీలో ఉన్న విశ్వాసపు శక్తిని నిజంగా ఆ దిశగా నువ్వు తిప్పగలిగిన ఎడల, అనతి కాలంలోనే నీ చేతిలో బిడ్డ రాగలడు. ఇది నమ్మితే స్వతంత్రించుకుంటామని చెప్పి. 17 సంవత్సరాల తర్వాత, వివాహమై 17 ఏళ్ల తర్వాత ఒక బిడ్డ కాదు, ఇద్దరు పిల్లల్ని ఆమె పొందింది. ఇద్దరు బిడ్డల్ని. ఎట్లా? డాక్టర్లు చెప్పారు పుట్టరు అని. నువ్వు ఎన్ని తిప్పలు పడ్డా లేదు పుట్టరు అని. అది విశ్వాసం. ఆ ప్రయోగం అయిపోయింది, ఈ మందులు ఆడాను, ఆ ప్రయోగం అయింది, ఈ ప్రయోగం అయింది, అన్నీ అయిపోయింది, ఇంకెక్కడలే, ఇంకేముందిలే, ఇంకా కష్టమేలే అని నీలో ఉన్న విశ్వాసాన్ని వ్యతిరేకంగా నెగిటివ్గా ఏర్పరచుకుంటున్నావు. ఒకవేళ దేవుని శక్తి పనిచేద్దామని మీదికి వచ్చినా నువ్వు విశ్వసించట్లేదుగా. నువ్వు ఏది నమ్ముతున్నావో ఆ దిశగానే పని జరిగిద్ది, కానీ నువ్వు విశ్వసించడానికి వ్యతిరేకంగా ఏది జరగదు.
దేవుడు ఇది చేయగలడని నీవు నమ్మిన ఎడల ఈ కార్యం పొందగలుగుతావు. ఇది చేయలేడు, అదే జరుగుతుందని నమ్మిన ఎడల దేవుని శక్తి ఉండి కూడా నీ విషయంలో నిష్ఫలమవుతుంది.